హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు మన కిచెన్ రెసిపీస్ అన్ని ఒకసారి షేర్ చేస్తున్నాను. మంచి ఆర్గానిక్ హెల్తీ tasty lunch అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మన గార్డెన్లో వంకాయలు బెండకాయలు వేసి గుమ్మడికాయల పులుసు, ఆ తర్వాత నల్లేరు కాడలు హార్వెస్ట్ చేశా కదా అవి పచ్చడి, ఇంకా తోటకూర వేపుడు. ఇక అన్నీ కలర్ఫుల్గా చక్కగా చూడడానికి అయితే భలే ఉన్నాయి. అలానే టేస్ట్ కూడా ఎలా ఉంటుందో చెప్పాలి కదా మీకు. సో మార్నింగే పూజ పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పుడు లంచ్ టైం కదా, సో నేను టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్తాను. ఇక వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఫస్ట్ అయితే నల్లేరు కాడలు పచ్చడి తిన్నా, ఎంత బాగుందో టేస్ట్, ఆ ఫ్లేవర్ తెలుస్తుంది. ఇంకా కారం కారంగా చాలా బాగుంది. ఇక నెక్స్ట్ తోటకూర వేపుడు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత టేస్ట్గా ఉంది. ఇంకా పులుసు గురించి చెప్పనవసరం లేదు, బెండకాయ ముక్కలు వంకాయ ముక్కలు భలే టేస్ట్గా ఉన్నాయి. ఇక ఫైనల్గా సగ్గుబియ్యం పాయసం అయితే అదిరిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.